రాష్ట్రమంతా కన్నీటి వ్యధ, అప్రమత్తంగా ఉండాలి. భారీగా మరణాలు, జల విలయం సృష్టించిన బీభత్సం, పది మంది మరణం, పన్నెండు వందల మంది సురక్షిత ప్రాంతాలకు తరలింపు. ఉమ్మడి నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్, కరీంనగర్ జిల్లాలు అతలాకుతలం. ఊళ్లకు ఊళ్ళే వాగులు వంకలై వైనం, చెరువులకు గండ్లు, నీట మునిగిన పంట పొలాలు. నలభై నాలుగవ జాతీయ రహదారిపై నిలిచిపోయిన రాకపోకలు. మెదక్ జిల్లాలో రైల్వే ట్రాక్ ధ్వంసం, జల దిగ్బంధంలో కామారెడ్డి పట్టణం, అనేక గ్రామాలు. ఇళ్లను ఖాళీ చేసిన జనం, తాగునీటి కోసం అల్లాడుతున్న ప్రజలు. ఒక్కరోజే యాభై సెంటీమీటర్ల రికార్డు వర్షపాతం. ఉప్పొంగిన చెరువులు, తెగిన కట్టలు, రహదారులు. పోచారం ప్రాజెక్టును తప్పిన భారీ ప్రమాదం. బాసర మండలంలో వాగులో చిక్కుకున్న అంబులెన్స్. ఎస్ఆర్ఎస్సి కెనాల్లో యువకుడి గల్లంతు. కుంభవృష్టితో తెల మెదక్ జిల్లాలో అతలాకుతలం. గల్లంతైన రాజు గౌడ్ మృతదేహం లభ్యం. మెదక్, భైంసా, రామాయంపేట, సిద్దిపేట మధ్య గండ్లు. ఇక తెలంగాణ మహారాష్ట్ర మధ్య రాకపోకలకు అంతరాయం. కామారెడ్డి జిల్లా బీబీపేట మండలంలో రైతు మృతి. సహాయక చర్యల్లో నిమగ్నమైన ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు. సో మొత్తంగా ఇలా చూసుకుంటే తెలంగాణ అంతా కూడా ఒక్కసారిగా కుదేలైతే అయిపోయిందనమాట. జలవిలయం సృష్టించి పది మంది అయితే చనిపోయారు. ఇంకా చాలామంది వివరాలు అయితే బయటకు రావాలి. సో ఏరియల్ సర్వే చేయడం అయితే జరిగిందనమాట సీఎం గారు. సో మనం చూసుకున్నట్లయితేనే మొత్తం కన్నీటి పర్యంతం అయితే అవుతుంది. సో మొత్తం ఇంకా చాలా ఇంకా ప్రభావం అయితే ఉంది కాబట్టి ఇంకా ఎంతమంది చనిపోతారో అర్థం కాని పరిస్థితి అయితే ఉంది. ప్రజలందరినీ కూడా దూరంగా ఖాళీ చేసి అయితే వెళ్ళిపోమంటున్నారన్నమాట. వర్షాలు ఉన్న దగ్గరికి, లేని దగ్గరికి అయితే వెళ్ళిపోమంటున్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.